Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే నర్సు సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి, అలానే టెక్నీషియన్ సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ +2 అంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్లయితే. అంటే ఇది ఒక రకంగా ఫ్రెండ్స్ మనకు విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది చూడండి, అలాంటి కంపెనీ అనేది ఇక్కడ ఉందండి. ఇది central government job, permanent job అనేది ఉంటుంది. ఓకేనండి. అయితే చాలామందికి తెలుసుంటాయి, చాలామంది తెలియకుండా ఉంటాయి. ప్లీజ్ ఈ వీడియోని ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి అందరూ కూడా షేర్ చేయండి. వాళ్ళ అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నర్సింగ్ జాబ్స్కి 45,000 పైన శాలరీ అనేది ఇస్తారండి. అవే కాకుండా మరిన్ని కూడా ఉన్నాయి. అలానే సొంత రాష్ట్రంలోనే మీకు రాత పరీక్ష ఉంటుంది. ఆ ఎగ్జామ్ పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, పూర్తి డీటెయిల్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో కూడా లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అంటే మన అప్సల్ వెబ్ పేజ్ లింక్, అలానే మన టెలిగ్రామ్ అకౌంట్, అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు జాయిన్ అవ్వండి. మరి లేట్ చేయకుండా ఇప్పుడు వీడియో కానీ మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ అప్లికేషన్ అనేది ఓపెన్ అనేది మనకు 1వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగిందండి. అలానే ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకుంటే ఈ నెల లాస్ట్ వరకు అయితే ఉంటుంది. ఇది గవర్నమెంట్ అండర్ అనేది మనకు ఉంటుందండి. అయితే ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే అప్లై అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇండియన్ సిటిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే ఇక్కడ మనం కానీ చూసుకుంటే డిఏఈ నుంచి అప్డేట్ అనేది రావడం జరిగింది. డిపార్ట్మెంట్ ఆఫ్ మనకు ఆటోమిక్ ఎనర్జీ నుంచి అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు పోస్టులు అయితే ఉన్నాయి. అంటే సైంటిఫిక్ ఆఫీసర్కు మెడికల్ సంబంధించి ఉండి, సర్జరీకి సంబంధించి ఉంటుంది. 78,000 పైన ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 50 లోపల మీ ఏజ్ అనేది ఉండాలండి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకు క్వాలిఫికేషన్తో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. టోటల్గా 91 పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. టెక్నీషియన్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు శాలరీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే +2 చేసిన వాళ్ళు, అలానే మనకు ఫార్మసిస్ట్ జాబ్స్ ఉన్నాయి, ఆ తర్వాత మనకు నర్స్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి, అలానే అసిస్టెంట్కి సంబంధించి జాబ్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అయితే ఇక్కడ ఏజ్ లిమిట్స్ అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్స్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోతే +5 ఇయర్స్ అనేది కూడా ఎస్సీ వాళ్ళకి గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ బట్టి మనకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ నర్స్ సంబంధించి గ్రూప్ బికి సంబంధించిన పోస్టులు అండి. టోటల్గా 27 పోస్టులు ఉన్నాయి. క్యాస్ట్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి, ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే ఏంటంటే +2 తర్వాత డిప్లొమా నర్సింగ్ అంటే మనకు నర్సింగ్ సంబంధించి కంప్లీట్ చేసిన వాళ్ళు, జిఎన్ఎం చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఆ తర్వాత మీకు ఏదైనా నర్సింగ్ సంబంధించి ఇక్కడ 3 ఇయర్స్ డిప్లొమా ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకునే వీలుగా అయితే ఇవ్వడం జరిగింది. 18 సంవత్సరాల నుంచి 30 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. 44,900 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే బీఎస్సీ చేసిన వాళ్ళకి వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. పర్మనెంట్ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. పోస్టింగ్ మనం కానీ చూసుకున్నట్లయితే పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో ఇక్కడ మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుందండి. ఓకే, అయితే ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ జాబ్స్కి మినిమం మనకు 60% అనేది బీఎస్సీలో మనకు ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు డిఎంఎల్టీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్స్కి అనేది. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే ఇందులో కూడా 35,400 పైన ఇక్కడ శాలరీ ఇస్తారు. 18 సంవత్సరాల నుంచి 30 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారండి. అవే కాకుండా మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫార్మసిస్ట్ జాబ్స్కి ఇక్కడ గ్రూప్ సికి సంబంధించిన జాబ్స్ 14 జాబ్స్ అయితే ఉన్నాయి. అంటే హెచ్సిఎస్సి మనకు +2లో డిప్లొమా ఫార్మసీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. 18 సంవత్సరాల నుంచి 25 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. 29,200 మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, అయితే ఇక్కడ మనకు అంటే ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఫైనల్గా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది అండి. ఓకే, అంటే మనకు స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉంటుంది. స్టేజ్ 1 మనకు ట్రేడ్ టెస్ట్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. మనకు స్టేజ్ 2లో మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు అందులో ఫైనల్ రెటిఫై చేసిన వాళ్ళకి వాళ్ళు మీకు పిలుస్తారు, అన్నీ కూడా వాళ్ళు తెలియజేస్తారు. ఫస్ట్ ఏంటంటే మీరు అప్లై చేసుకోవాలి. స్టేజ్ 1 స్టేజ్ 2లో అడ్వాన్స్గా వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్ మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందవచ్చు. అలానే నేను చెప్పాను చూడండి, ఏజ్ లిమిట్స్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి +5 ఇయర్స్ అనేది, అలానే ఓబీసీ వాళ్ళకి +3 ఇయర్స్ అనేది మనకు ఇక్కడ పోస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. అక్కడ మీకు ఇవ్వడం జరిగిందండి. ఓకే, అంటే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు ఉన్నాయి. అప్లై చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎలాంటి ఫీజు లేదని, ఉమెన్స్కి అయితే ఎలాంటి ఫీజు అంటే మీరు పేమెంట్ చేయని అవసరం లేదు. అలానే మనకు కొన్ని పోస్ట్ అనేది అంటే మనకు ఆఫీస్కి సంబంధించిన పోస్ట్ ఉన్నాయి కదా, అంటే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకి 300, ఆ తర్వాత మనకు స్టాఫ్ నర్స్ సంబంధించిన 200, మిగిలిన పోస్ట్ అనేది కూడా 100 రూపాయలు మాత్రమే ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. అలానే మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ మనం కానీ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఉంది, ఆ తర్వాత మనకు విశాఖపట్నం ఉంది. ఎక్కడ మీకు దగ్గర అయితే అక్కడ మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, ట్రేడ్ అలానే స్కిల్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. అయితే ఇక్కడ అప్లికేషన్ అనేది ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు అప్సల్ వెబ్ పేజ్ ఫుల్ PDF అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడి నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. నిన్నే ఫ్రెండ్స్ మనం ఏంటంటే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మన టెలిగ్రామ్ అకౌంట్లో కూడా ఇవ్వడం జరిగింది, వాట్సాప్ గ్రూప్లో ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఈ మొబైల్ నెంబర్ కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 6:30 లోపల మీరు వర్కింగ్ డేస్లో ఇక్కడ కాల్ చేసి మీకు హెల్ప్ డెస్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ PDF పొందాలనుకున్న వాళ్ళు తురంత ఇప్పటికిప్పుడే మీరు ఏం చేయాలంటే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే టెలిగ్రామ్ గ్రూప్ ఏదైతే మీ దగ్గర ఉన్నాయో సోషల్ మీడియాలో అందులో జాయిన్ అయ్యారంటే మీకు ఇక్కడ పూర్తి అప్డేట్ అనేది అక్కడి నుంచి మీరు పొందుతారు. ఫుల్ PDF కావచ్చు, అప్లై లింక్ కావచ్చు, దానికి సంబంధించిన ఫుల్ అంటే మీకు అర్హత ఏమి ఉండాలో అన్నీ కూడా అక్కడ కూడా మేము ఇవ్వడం జరిగింది. తెలుగులోనే రాశాను, అక్కడి నుంచి మీరు రీడౌట్ చేయండి. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా లింక్ ఇచ్చాను వాట్సాప్ గ్రూప్కి సంబంధించి, అలానే టెలిగ్రామ్ గ్రూపు, అలానే అప్లై లింక్ నోటిఫికేషన్ PDF అనేది అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఎవరైనా నిరుద్యోగులు మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Video last వరకు చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు నా టెలిగ్రామ్ అకౌంట్లో జాయిన్ అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.